Hello guys, welcome back to Chinnu talks. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. మీరందరూ బాగుంటే నేనైతే బాగున్నట్టేనండి. అదన్నమాట విషయం. ఇంక ఇక్కడ వీడియో వచ్చేసి నేనైతే కపిల తీర్థంకి రెగ్యులర్గా రోజు వెళ్తూ ఉంటానండి. రోజు వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకొని వస్తూ ఉంటాను నేను. అట్లనే రోజు పోతాను కాబట్టి రోజు వీడియో తీస్తే మరీ మీకు బోర్ కొట్టించినట్టు ఉంటుంది అనేసి రోజు అయితే పెట్టట్లేదు. కానీ షార్ట్ వీడియో అయితే రోజు తీస్తున్నాను. కానీ అప్డేట్ చేస్తే మీరు రెగ్యులర్గా ఇవే పెడుతున్నావా, నీకేం పని లేదా అనుకుంటారేమో, <laughs> పెట్టట్లేదు. లేదు పర్వాలేదు పెట్టండి, మేము చూస్తాము, ఎలాగో అంత దూరం వచ్చి స్వామివారిని చూడలేం కదా, మీ వీడియోస్ రూపంలో అయినా చూస్తాము అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసినారంటే నేను రోజు అయితే మీకోసం అయితే వీడియో అనేది తీసి అప్లోడ్ చేస్తానండి. స్వామివారికి రోజు అలా అసలు ఆ అలంకరణ, ఆ స్వామివారిని చూస్తూ ఉంటే అలానే ఉండిపోవాలనిపిస్తుంది. నేనైతే రోజు స్వామివారిని దర్శించుకుంటున్నాను. నేను నాతో పాటు మీరందరూ కూడా బాగుండాలని అయితే నేనైతే దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఇంకా వీడియో వచ్చేసి చూడండి, అసలు ఎంత చక్కగా అలంకారం చేశారో, అలంకరణ అసలు అట్లుంది. ఇంకా తర్వాత స్వామివారికి ధూపం అయితే వేస్తున్నారండి. ఆ ధూపము మినిమం ఒక 15 మినిట్స్ అట్లా వేశారండి ఆ ధూపాన్ని. నేనైతే అక్కడే ఉన్నాను, కానీ వీడియో మాత్రం మరీ అంతసేపు తీస్తే మీరు బోర్ కొట్టేస్తుందేమో అనేసి అంతసేపు తీయలేదు. కానీ నేను చాలాసేపు అక్కడే ఉన్నాను. స్వామివారిని అయితే అలా చూస్తూ ఉండిపోయినానండి నేనైతే. స్వామివారి అలంకరణ మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం నాతో షేర్ చేసుకోండి కామెంట్స్ రూపంలో. అదన్నమాట విషయం. ఎందుకమ్మా అంత ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తున్నావు అంటారేమో, వీడియో కొంచెమే తీసుకొని వచ్చానండి. సో నేను చెప్పాలనుకున్నది మీకు త్వర త్వరగా చెప్పేయాలి కదా, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మాట్లాడేస్తున్నాను. మీరు ఎవరైనా రోజు వస్తున్నారా కపిల తీర్థంకి? ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము వచ్చాము ఈరోజు సిస్టర్ అనో లేదో అక్క అనో చెల్లో అనో మీరు చెప్పొచ్చు, పర్లేదు. ఎవరైనా వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.